హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఒక మసాలా రెసిపీ అన్నమాట. బిర్యానీలో వేసుకునే బిర్యానీ మసాలా చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ మసాలా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 2 బ్లాక్ ఇలాచీ వేసుకోవాలి. అలానే 3 మరాఠీ మొగ్గలు వేసుకోవాలి. అందులోకి 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. కొంచెం జాపత్రి, అలానే దాల్చిన చెక్క కొంచెము వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అంతా మిరియాలు వేసుకోవాలి. అలానే 3 స్టార్ పువ్వులు కూడా వేసుకోవాలి ప్యాన్లో. ఇలాచీ కూడా 1 టేబుల్ స్పూన్ అంతా ఇలాచీ వేసుకోవాలి. లవంగాలు కూడా 1 టేబుల్ స్పూన్ అంతా వేసుకోవాలి. అలానే ధనియాలు ఒక పావు కప్ అంతా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మంచిగా స్టవ్ మీద పెట్టేసుకొని, స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా అన్నీ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా వల్ల బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ మంచిగా రోస్ట్ చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అంత జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ముందే వేసుకుంటే మాడిపోతుంది, అందుకే మసాలాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మసాలాని మొత్తం పక్కన పెట్టేసుకోవాలి, ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఇది మొత్తం కూల్ అయ్యేదాకా ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలా వేసుకొని బిర్యానీ చేసుకుంటే హోటల్ స్టైల్లోనే ఉంటుందండి టేస్ట్ అనేది. ఒక జాజికాయ కొంచెం చిన్న పీసు వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మసాలా చేదు అనేది వస్తుంది, కొంచెమే వేసుకోవాలి. ఈ మసాలా అంతా మంచిగా కూల్ చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఈ మసాలా అనేది బిర్యానీలోకే కాదండి, ఇంకా కర్రీస్లలో కూడా చాలా బాగుంటుంది టేస్టు. మనం కర్రీస్లలో కూడా వాడుకోవచ్చు. మొత్తం మిక్సీ గిన్నెలో వేసేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకుంటే ఫ్లేవర్ అయితే ఇల్లంతా వచ్చేస్తుందండి, బిర్యానీ స్మెల్లే వచ్చేస్తుంది మసాలా పడుతుంటే. టేస్ట్ కూడా బాగుంటుందండి బిర్యానీకి ఇది వేస్తే. ఈ విధంగా పట్టిన మసాలాని మనం ఒక గాజు గ్లాస్లోనే గాజు సీసాలో అయినా వేసుకొని మనం స్టోరేజ్ చేసుకోవచ్చు.
మా ఇంట్లో నేను బిర్యానీకి అయితే నేను ఇలానే మసాలా పట్టి ఈ మసాలానే వాడతాను. నేను బయట నుంచి ఏ మసాలా తీసుకురాను, వాడను. ఈ మసాలా వల్ల బిర్యానీ చాలా టేస్ట్ వస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా బాగా కుదురుతుంది. వంట రాని వాళ్ళు కూడా ఈ మసాలా వేసుకొని బిర్యానీ చేసేసుకోవచ్చండి. అంత ఈజీగా బాగా వస్తుంది. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలానే మా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. Thank you for watching.